రియల్ మోసం వెలుగు చూసింది. వెంచర్ల పేరుతో కస్టమర్లకు భారీ కుచ్చుటోపి పెట్టింది శుభోదయం ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్ సంస్థ. జనగాంలోని కిలాసపూర్ వద్ద భారీ ఎత్తున వెంచర్లు వేసి ఆకర్షణీయమైన ప్రకటనతో ప్రజలను మభ్యపెట్టింది. జనం నుంచి భారీగా డబ్బులు వసూలు చేశారు సంస్థ యజమాని లక్ష్మీప్రసాద్. ప్రాజెక్టులో పెట్టుబడులు పెడితే పెద్ద మొత్తంలో రిటర్న్స్ ఇస్తామని మోసం చేశారు. పది కోట్లకు పైగా డబ్బు వసూలు చేసి మోసానికి పాల్పడ్డాడు లక్ష్మీప్రసాద్. బాధితుల ఫిర్యాదుతో యజమానితో పాటు అకౌంటెంట్ వెంకట సత్యను అరెస్ట్ చేశారు సైబరాబాద్ పోలీసులు.
పాటు శివార్ ప్రాంతంలో పెద్ద ఎత్తున వెంచర్స్తో పాటుగా ఫామ్ ల్యాండ్స్ వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ఫామ్ ల్యాండ్స్లో పెద్ద ఎత్తున పెట్టుబడి పెడితే రిటర్న్స్ ఇస్తామని చెప్పి నమ్మిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే పెద్ద ఎత్తున ఫామ్ ల్యాండ్స్లో పెట్టుబడి పెడితే తిరిగి ఇరవై ఆరు నెలల్లో మొత్తంగా డబ్బులు ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. దీనికి సంబంధించి శుభోదయ ఇన్ఫ్రా సంబంధించి యజమాని అరెస్ట్ చేయడం జరిగింది. పెద్ద మొత్తంలో జనగాంతో పాటు కొన్ని ప్రాంతాల్లో ఫామ్ ల్యాండ్ సంబంధించి పెట్టుబడులు పెడితే డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పి మోసం చేసిన లక్ష్మీ లక్ష్మిని లక్ష్మీప్రసాద్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి శుభోదయం సంబంధించి అసలు ఏం జరిగింది, ఎలా మోసం చేశారు అనే విషయం చెప్పడానికి సార్ చెప్పండి, అసలు శుభోదయం ఇన్ఫ్రా సంబంధించి అసలు ఏం జరిగింది అనొచ్చు.
ఈ శుభోదయం ఇన్ఫ్రా లిమిటెడ్ అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ సంస్థ లాగా పెట్టేసి కిలాషాపూర్ విలేజ్, జనగాం మండల్, వరంగల్ డిస్ట్రిక్ట్ దగ్గర ల్యాండ్ తీసుకొని, ల్యాండ్ తీసుకోలేదు, ల్యాండ్ చూపించేసి ఓపెన్ ల్యాండ్ పెట్టేసేసి అతను ఏం చేసిన Lakshmi Prasad is native of Rajahmundry. ఆయనతో పాటు ఆయన వైఫ్ను కూడా డైరెక్టర్గా పెట్టాడు. తర్వాత రమణారెడ్డి అని చెప్పేసి ఇంకొక అతన్ని కూడా ఏజెంట్గా, మార్కెటింగ్ ఏజెంట్గా పెట్టుకున్నాడు. అయితే అక్కడ ఆ జనగామేర్లో పెట్టుకొని కొంతమందితో అందరితో కూడా ఈ మార్కెటింగ్ ఏజెంట్స్ ద్వారా పెట్టి కమిషన్ బేస్ మీద చేసేసి ఒక మీకు అందరు కూడా టెన్ టెన్ గుంటాస్ అట్లా ల్యాండ్ ఇది చేస్తామని చెప్పేసి వాళ్ళందరి దగ్గర డబ్బులు ఒక దగ్గర అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు అట్లా దానికి మాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారంగా దాదాపుగా ఫోర్టీన్ టు ట్వంటీ మెంబర్స్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది almost all three and half crores to four crores దాకా ఉన్నది. అయితే దాన్ని ఏం చేస్తామంటే ఇన్వెస్ట్మెంట్ మీరు చేస్తే థర్టీన్ మంత్స్లో మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ లాగా ఇస్తున్నట్లు, తర్వాత మిగతా కూడా అది అంటే దాంట్లో ఏంటంటే మోసం ఏంటంటే ఆయన ఆ ఆ ల్యాండ్ను మళ్ళీ మీకు ఆ ల్యాండ్ను వాళ్ళకు జస్ట్ రిజిస్ట్రేషన్ లాగా అగ్రిమెంట్ ఆఫ్ సేల్ లాగా చేసి అది పెట్టిన తర్వాత ఆ ల్యాండ్ మళ్ళీ నేను డెవలప్ చేసి ఎక్కువ రేటు కమ్మి మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి ఆశ చూపి వాళ్ళందరినీ కూడా ఇచ్చేయడం జరిగింది. సో దీని విషయంలో ఏమైందంటే మనం ఇక్కడ యూఏడబ్ల్యూ బాధితులందరూ వచ్చారు. మరి ఎక్కువ మిస్ చేస్తే కేసు రిజిస్టర్ చేశాము, అతన్ని అరెస్ట్ కూడా చేసాము. తర్వాత ఇంకో అతను రమణారెడ్డి అని చెప్పేసి ఏజెంట్ ఉంటే అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొక అతను కూడా అకౌంటెంట్ కమని అన్ని లెక్కలు పత్రాలు అన్ని చూస్తే అతను కూడా అకౌంట్ చేసి మొత్తం టోటల్గా ఏంటంటే ఈ విధంగా ఇన్ఫ్రాన్ పెట్టేసి ఎవ్వరికి కూడా ఎవరికి కూడా స్థలం ఇలా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన ల్యాండే కొనలేదు, ఆయన పేరు మీద చిన్న సెంటు భూమి కూడా లేదు. ఏదో ఫ్రెండ్ చూపించేసి పెట్టి అట్లా బిజినెస్ చేసేసి మోసం చేసి అందరితో కూడా డబ్బులంతా తీసుకున్నాడు. తీసుకుని హ్యాచ్డ్ ప్లాన్ ఇది టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఈ విధంగా జరిగింది. జరిగిన తర్వాత ఈ మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఆఫీస్ ఓపెన్ పెట్టినాడు. తర్వాత ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి అది ఆఫీస్ కూడా ఎత్తేసాడు. ఎత్తేసేసి మళ్ళీ అక్కడ విజయవాడ, తర్వాత రాజమండ్రి అటువైపు అంతా కూడా తిరుగుతూ ఉన్నాడు. సో మళ్ళీ కూడా ఇప్పుడు మేము నేను అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం. పోలీస్ కస్టడీ తీసుకొని ఇతను ఇంకా ఎక్కడ ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ చేశాడు అంటుండే. ఇప్పుడు ఆమన్గల్ దగ్గర కొంత ల్యాండ్లో ఇన్వెస్ట్ చేశాను, తన షాద్ నగర్ దగ్గర వెంచర్లో ఇన్వెస్ట్ చేశాను అని చెప్పేసి అంటా ఉన్నాడు. సో దాన్ని కూడా మనం తీసి అసలు ఎక్కడ డైవర్ట్ చేసిన ఫండ్స్ ఏ విధంగా చేసిన అన్ని కూడా చేసి బాధితులకు న్యాయం జరిగేటట్లు అవన్నీ కూడా చేస్తామని చెప్పేసి పూర్తి స్థాయిలో దాని గురించి తెలుసుకున్న తర్వాతనే దాంట్లో పెట్టుబడి పెడితే బాగుంటుందని చెప్పేసి పోలీసు సైబరాబాద్ పోలీసు వారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఫామ్ ల్యాండ్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఎక్కడైనా సరే ప్రజలు పెట్టుబడి పెట్టే ముందు పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత పెట్టుబడి పెడితే బాగుంటుంది అధికారులు. అయితే శుభోదయం ఇన్ఫ్రా సంబంధించి చూస్తే అసలు ల్యాండ్ లేదు, అక్కడ అది ఎలాంటి పత్రాలు లేవు, అంతేకాకుండా ఏం లేకుండా ఒక ఫ్రెండ్ సంబంధించిన ల్యాండ్ని చూపెట్టి ఆ ల్యాండ్ తనదే అని చెప్పి పెద్ద ఎత్తున రిజిస్టర్ చేసి ఆ మేరకు డబ్బులు వసూలు చేశారు. అయితే ఇలాంటి వ్యక్తులు చాలామంది అటు మార్కెట్లో ఉన్నారు, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో రమేష్ ఎట్లా.